రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో నిడదవోలు వాసులకు ఎంతో సుపరిచితమైన ఈ బోర్డు గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. నిడదవోలు వాసులకే కాదు, ఈ రోడ్డు మీదుగా ప్రయాణం చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా అందరికీ తెలిసిందే, తాడేపల్లిగూడెం నిడదవోలు గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ దగ్గర నిత్యం కొన్ని వేల వాహనాలు ఎప్పుడు తీస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ బోర్డుని చూస్తూ ఉంటారన్నమాట. అంబులెన్స్ అయినా కావచ్చు, ఆర్టీసీ బస్ అయినా కావచ్చు. నేను ఈ వీడియో తీయడానికి చాలా టైం పట్టింది. అది గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు, మూడు గంటలు కావచ్చు. కానీ మీరు లైక్ చేయడానికి పెద్ద టైం అయితే పట్టదు. ఆ లైక్ బటన్ ఖాళీగా ఉంది కాబట్టి ఒక లైక్ చేశారనుకోండి, మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకేమైనా సజెషన్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. ఆనందంగా స్వీకరించి మరింత మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాం. సరే, ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం చూస్తే కనుక కొన్ని వేల వాహనాలు క్రాస్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ కొన్ని వందల ట్రైన్స్, అది గూడ్స్లు కావచ్చు, ప్యాసింజర్ వెహికల్ కావచ్చు, క్రాస్ చేస్తూనే ఉంటాయి. ఎప్పుడెప్పుడా వస్తుందో ఫ్లైఓవరు, ఫ్లైఓవర్ ఎక్కేసి మనం ఈ వెయిటింగ్ నుంచి తప్పించుకుందామని నిడదవోలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ తరుణం రానే వచ్చింది. మెయిన్ ట్రాక్ మీద అయితే ఫ్లైఓవర్ అయితే సిద్ధమైపోయింది. కానీ ఈ ఫ్లైఓవర్కి కనెక్ట్ చేసే అటు ఇటు రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి పనులు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ రోడ్డు అయితే మనకి అంటే ఈ ఫ్లైఓవర్ అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్కి వస్తుంది అని చెప్పని ఆలోచిస్తున్నారు. ఆచరణలో మరి ఎంతవరకు అందుబాటులోకి వస్తుందనేది అయితే తెలియదు. కొంచెం అటు ఇటు అయినా కూడా రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పని అయితే అధికారులు ఆలోచనలు చేస్తున్నారు. ఆచరణలో కూడా కొంతవరకు పరుగులు అయితే పెట్టిస్తున్నారు. ఎందుకు అంటే నిడదవోలు ట్రైన్ ఏదైనా సరే ఆగినా ఆగకపోయినా ఈ స్టేషన్ దగ్గర ఒక టర్నింగ్ ఉండటం వల్ల, దగ్గరలోనే నిడదవోలు స్టేషన్ ఈ గేట్ దగ్గరకు రావడం వల్ల చాలా నెమ్మదిగా వెళ్తాయి. ఈ రకంగా నత్త నడకన వెళ్తాయి. నార్మల్గా ఒక ట్రైను ఒక లెవెల్ క్రాసింగ్ క్రాస్ అవ్వాలంటే కనుక పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు పడుతుంది. అదే టైము ఇక్కడ మూడు నుంచి ఐదారు నిమిషాలు పడుతుంది. అదే గూడ్స్ ట్రైన్ల గురించి మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఎందుకంటే నార్మల్ ఇటువంటి ట్రైన్లకి పదహారు నుంచి ఇరవై ఆరు పెట్టెల దాకా ఉంటాయి. అదే గూడ్స్కి అయితే మనకి యాభై నుంచి వంద పెట్టెల వరకు ఉంటాయి. అంటే నైంటీ ఎయిట్ కావచ్చు, కొంచెం అటు ఇటుగా. సో ఈ రకంగా మెల్లగా ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఇది నిత్యం రద్దీగా ఉండే రోడ్డు. అది రాజమండ్రి నుంచి వచ్చే వెహికల్ కావచ్చు, లేదంటే తాడేపల్లిగూడెం నుంచి వచ్చే వెహికల్ కావచ్చు, ఇవన్నీ కూడా తాడేపల్లిగూడెం రాజమండ్రికి ఇదే ప్రధాన దారి కాబట్టి ఆ వెహికల్ అన్నీ కూడా ఈ ట్రైన్ ఎప్పుడు వెళ్తుందా అని చెప్పని చూస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఒక ట్రైన్ వెళ్ళొచ్చు, ఒక్కొక్కసారి రెండు మూడు ట్రైన్లు కూడా వెళ్తాయి. ఆ సమయం అంతా కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ కూర్చోవడం తప్ప, అంటే ఇక్కడ సోడాలు అమ్ముకునే వాళ్ళు లేదంటే ఇతర తిండి పదార్థ బండారాలు అమ్ముకునే వాళ్ళు కూడా ఒక మంచి ఉపాధి అయితే ఈ గేట్ వల్ల దొరుకుతుంది. కానీ అర్జెంటుగా వెళ్ళే వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రతి ట్రైన్ ఈ రకంగా నెమ్మదిగా వెళ్ళడం.
అది కొన్ని వందల సంఖ్యలో ట్రైన్లు వెళ్ళడం అనేది. ఇక్కడ గూడ్స్ ట్రైన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా నెమ్మదిగా, గంభీరంగా, ఒక నిండు గర్భిణి నడుస్తున్నట్టు నెమ్మదిగా ఆ రకంగా అయితే ట్రైన్ వస్తుంది. ఇది ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల గూడ్స్ ట్రైన్లు నిత్యం ఈ గేట్ గుండా వెళ్తాయి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నప్పుడు ఈ గూడ్స్ ట్రైన్ పాస్ అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పట్టింది. అందుకనే మొత్తంగా నేను అంతా కూడా చూపించట్లేదు, కొంచెం స్పీడ్లో కూడా ఇది అంటే కొంచెం వేగంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మొత్తం అంతా చూపిస్తే మీకు వీడియో మీద ఇంట్రెస్ట్ పోతుంది కాబట్టి. నూట ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లతో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అంటే నూట ఎనభై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షలతో ఈ నిర్మాణం అయితే పూర్తి చే పూర్తి చేయాలని అయితే టార్గెట్గా పెట్టుకున్నారు. కొంచెం అటు ఇటు అయితే అది మనకు తెలియదు అనుకున్నది వేరే విషయం. ఏదైనా కూడా ఈ నిర్మాణం పూర్తవడం వల్ల రెండు రకాలుగా ఉపయోగించాలని చెప్పని ఈ నిర్మాణాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఏంటంటే ఒక రైల్వే గేట్ క్రాస్ చేయాలి, అదేవిధంగా ఈ రైల్వే గేట్తో పాటు సోమేశ్వరగూడెం వంతెన కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి టైం అయిపోయింది, భారీ వాహనాలు అనుమతించలేని పరిస్థితి కాబట్టి రెండు రకాల కనెక్టివిటీ పెంచాలని చెప్పని ఈ వంతెన అయితే నిర్మిస్తున్నారు. ఇది నిడదవోలు వైపు కనెక్టివిటీ. ఇది ఇక్కడ ఫ్లైఓవర్ టైప్లోనే నిర్మాణం అయితే జరుగుతుంది.
ఏమైనా కూడా
ఎందుకంటే మట్టి పోసి జస్ట్ కనెక్టివిటీ కాకుండా ఇక్కడ వంతెనలాగానే నిర్మాణం అయితే ప్రారంభించడం అయితే జరిగింది.
అవును, కింద రోడ్డు మామూలే, పైనుంచి వంతెన, వంతెన మీద నుంచి వచ్చిన వాళ్ళు పైనుంచి.
ఇక్కడ మనం చూస్తే ఇవన్నీ కూడా ఫిల్లర్ వర్క్ అయితే జరుగుతుంది. ఎక్కడైతే ఫిల్లర్ వర్క్ అయిపోయిందో దాని తర్వాతి దశను కూడా నిర్మాణం అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. అంటే స్పీడ్గా వర్క్ జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా గేటు పరిసర ప్రాంతాల్లో అన్నమాట. అంటే నిడదవోలు గేట్ ఏదైతే ఉందో ఆ గేటు పరిసర ప్రాంతాల్లో ఈ రకంగా అయితే నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది నిడదవోలు టౌన్ వైపు ఇదంతా కూడా ఈ ఫిల్లర్ వర్క్ ఎక్కడికక్కడ అంచెలంచెలకైతే జరుగుతుంది. ఈ రకంగా వాహనాలు అయితే ప్రస్తుతం వాటి పక్క నుంచి అయితే రాకపోకలు అయితే జరుపుకుంటుంది. ఇదైతే రైల్వే స్టేషన్ వైపు అయితే అంటే నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్లారు ఇక్కడ. అంటే ఇక్కడ మనకి ఫిల్లర్ వర్క్ అయితే జరుగుతూ ఉంటే ఇక్కడ గడ్డర్స్ ఏర్పాటు చేయడానికి అనుకూలంగా పైన పిల్లర్ పైన కూడా వర్క్ అయితే జరుగుతుంది. అంటే మొత్తంగా వర్క్ వేగంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు కొంతవరకు. ఇప్పుడు మనం యువతల వైపును చూస్తే ఇది మన తాడేపల్లిగూడెం రోడ్డు. ఇది తాడేపల్లిగూడెం రోడ్లో కూడా ఈ ఫిల్లర్స్ ఈ రకంగా అయితే నిర్మాణం అయితే జరుపుకుంటున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన వెహికల్ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ టర్నింగ్ తీసుకోవాలి. అదే నిడదవోలు నుంచి వచ్చే వెహికల్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత రైట్ టర్నింగ్ తీసుకుని తాడేపల్లిగూడెం అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు నేరుగా నది దాటించడానికి అదే ఈ వంతెన ఏదైతే ఉందో అది మన ధవళేశ్వరం బ్యారేజ్ రైట్ కెనాల్ అయితే దాటుతుంది. ఇక్కడ చాలా వెడల్పుగా అయితే ఉంటుంది. మనకు దూరంగా కనిపించిన ఒక వంతెన కనిపిస్తుంది కదా, ఇది సోమేశ్వరగూడెం వంతెన. ఆ వంతెన టైం అయిపోయింది కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఇక్కడ కెనాల్ క్రాస్ చేసేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం సోమేశ్వరగూడెం వంతెన అయితే చూస్తే చాలా పాతదైపోయింది. ఇది ఒక రైల్వే బ్రిడ్జ్ నమూనాలో అయితే ఉంటుంది. దీని మీద భారీ వాహనాలు అయితే ప్రస్తుతం అనుమతి లేదు. రాజమండ్రి, కానూరు, తణుకు వెళ్ళే వాహనాలకి ఇదంతా ప్రధానంగా ఉపయోగించే వంతెన. ఈ వంతెన నుంచి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే రాజమండ్రి, విజ్జేశ్వరం ప్రయాణం చేసే వెహికల్ అయితే వెళ్తాయి. కొవ్వూరు, ఇంకా కొవ్వూరుకి అయితే రెండు మార్గాలు ఉన్నా కానీ రాజమండ్రికి అయితే ఎక్కువగా జనాలు వాడే రోడ్డు ఇది. సో ఇదైతే తణుకు వెళ్ళే రోడ్డు ఇది, కానూరు తణుకు వెళ్ళే రోడ్డు ఇది. ఇక్కడ నుంచి అంటే ఇక్కడ పాయింట్ ఎక్కడ కలుస్తుందని చూపిస్తాను. లెఫ్ట్ తీసుకుంటే తణుకు కానూరు వెళ్ళే రోడ్డు ఇది. ఇప్పుడు మనం ఇందాక నది అవతల చూసాం కదా, నది యువతల, I mean నది మీన్స్ నాకు నది నది అని వస్తుంది, అది మన రైట్ కెనాల్, మన ధవళేశ్వరం బ్యారేజ్ రైట్ కెనాల్ దాటి ప్లేస్ ఇది. అక్కడ దాటిన తర్వాత యువతల వైపు, అంటే కాలువ యువతలకు వచ్చే వైపు ఇక్కడైతే మనకి రోడ్డు అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. అంటే కెనాల్ దాటిన తర్వాత ఈ ప్రాంతంలో మనకి రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఫిల్లర్ వర్క్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే అవతల చాలా స్పీడ్గా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అది పూర్తయిన తర్వాత ఇది కాకుండా ఇక్కడ కూడా ఇప్పటికే ఫిల్లర్స్ ఏవైతే వర్క్ ఉన్నదో అది కూడా ఇక్కడ జరుగుతుంది. అంటే కొంచెం వివరంగా చూపించాలన్న ప్రయత్నం అయితే చేశాను. అంటే కట్టే తెచ్చి కొట్టేలాగా చూపించవచ్చు, కానీ అలా కాకుండా మొత్తం అంతా కూడా రూట్ ఇవన్నీ చూపిస్తే మీకు కూడా కొంచెం బాగుంటుంది, అంటే చూడటానికి కొంచెం క్లారిటీగా ఉంటుందని చెప్పని కొంచెం వీడియో లెంతీగా ఉన్నా సరే నేను తీయడం అయితే జరిగింది. ఈ చుట్టుపక్కల ఇవన్నీ కూడా పొలాలు అయితే ఉన్నాయి. పొలాల మధ్య నుంచి మనకి రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రోడ్డు మళ్ళీ వెళ్ళి కానూరు, పెరవలి, నర్సాపురం వెళ్ళే వెహికల్ అన్నీ కూడా అటే వెళ్తాయి. సో అక్కడికైతే కలుసుకుంటాయి. గతంలో అయితే పాటి మీద నుంచి వెహికల్ అన్నీ కూడా నర్సాపురం వెళ్ళే వెహికల్ అన్నీ కూడా అలాగే వెళ్ళాయి. రాజమండ్రి ఇంకా రకరకాల ప్రాంతాలకి ఈ నిర్మాణం పూర్తయితే ఇటుగా ప్రయాణం అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఆర్టీసీ బస్సులు అయితే వాళ్ళ రూట్ అయితే సెపరేట్ ఉంటుంది అనుకోండి, అది వాళ్ళు ఎటు అనుకూలంగా ఉంటుందో అటు రూట్ అయితే వాళ్ళు వేసుకుంటారు. ఇక్కడ మనకి చూసుకుంటే ఇదంతా కూడా గతంలో ఒక రోడ్లాగా ఉండేది. దీనికి అనుకూలంగా గతంలో ఆ వంతెన ఆగినప్పుడు కూడా, వంతెన రిపేర్లు చేసినప్పుడు కూడా ఇక్కడ నుంచి మట్టి ఏర్పాటు చేసి, అంటే ఒక మట్టి రోడ్లాగా అయితే వేసి రాకపోకలకైతే గతంలో వాహనాలను అనుమతించారు. కారణం ఏంటంటే సోమేశ్వరగూడెం వంతెన ఏదైనా రిపేర్ చేయవలసి వస్తే ఇది ఆల్టర్నేట్గా గతంలో ప్లాన్ చేశారు. సో ఇప్పుడు ఇటుగానే ఒక వంతెన అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు స్ట్రైట్ అయితే మనకి లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ నిడదవోలు రాజమండ్రి అటు వెళ్తుంది. స్ట్రైట్ అయితే కానూరు, తర్వాత పెరవలి వెళ్తుంది, సిద్ధాంతం వెళ్తుంది, తణుకు వెళ్తుంది, నర్సాపురం పాలకొల్లు వెళ్తుంది. ఇదైతే ఈ రూటు. సో ఇదంతా కూడా ఏంటంటే మనకు కొంచెం ఐడియా ఉంటుందన్న ఉద్దేశంలో అయితే తీశాను. గతంలో కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం కావచ్చు, ప్రధానమైన రాకపోకలు సాగించే వంతెన ఈ ఫ్లైఓవర్ ఇది. మనకి Nidadavolu high school and college దగ్గరలో అయితే మనకి ఫ్లైఓవర్ తెలియని వాళ్ళు అయితే ఉంటారు. పాటి మీద నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లైఓవర్ అయితే రైల్వే ట్రాక్ని దాటిస్తుంది. అదేవిధంగా మన ధవళేశ్వరం బ్యారేజ్కి రైట్ కెనాల్ని కూడా, అంటే రైట్ కెనాల్ అనేది ఇక్కడ రెండుగా విడిపోతుంది. సో ఇక్కడ రెండుగా విడిపోయేటప్పుడు అక్కడ ఒక రెండు పాయల కింద ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే రైల్వే ట్రాక్ని, ఆ తర్వాత ఇంకొక కెనాల్ని దాటించి తర్వాత ఈ ఫ్లైఓవర్ అనేది ముగిసిపోతుంది. తర్వాత మళ్ళీ సోమేశ్వరగూడెం వంతెన ఏదైతే ఇందాక చూసాం కదా, ఆ వంతెనని దాటి మళ్ళీ అంటే ఇంకొక ఇంకో కెనాల్ దాటి, అంటే ఒకే కెనాలే ఇక్కడ రెండు కింద అయితే విడిపోతుంది, మధ్యలో ల్యాండ్ అయితే ఉంటుంది. సో అంటే ల్యాండ్ అంటే ఒక ఏరియా ఉంటుంది. అందుకని అంటే ఏరియా అంటే ఒక చిన్న ఏరియానే కాదు, అక్కడ రెస్టారెంట్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా ప్రస్తుతం అయితే వాహనాలు అయితే రాకపోకలు సాగిస్తున్నాయి. ఇది భారీ వాహనాలకైతే అందుబాటులో లేదు కనుక ఆ వంతెన పూర్తయిన తర్వాత వాటి మీద నుంచి భారీ వాహనాలు అయితే అనుమతిస్తారు. ఇంకా ఇక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ కోసం అయితే ఈ రోడ్డును కూడా ఆ వంతెన పూర్తయిన తర్వాత అందుబాటులో అయితే ఉంచుతారు, క్లోజ్ చేసేది అయితే ఉండదు. ఇప్పుడు ఈ ఈ రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు మీదగానే రాకపోకలు అయితే సాగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కుదిరితే కామెంట్ చేస్తే ఏమైనా సలహాలు ఏమైనా ఉంటే చెప్పండి, మనం తీసుకునే సలహాలని మంచి సలహాలు ఏమైనా ఉంటే వాటిని కూడా తీసుకుని నెక్స్ట్ ఒక మంచిగా వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఏదేమైనా కూడా మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.